Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసరికి గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అసలుకు అక్కడ పంటల పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ విస్తీర్ణం ఏ విధంగా ఉంది, అసలు ఏంటి స్టాక్ ఎంత వస్తుంది, ఇప్పుడున్న సరుకులు అమ్ముకోవచ్చా ఉంచుకోవచ్చా, అసలు ఇప్పుడు వచ్చే పంటకు రేట్ వస్తుందా రాదా. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఫస్టే చెప్తున్నా, ఇప్పుడున్న పంటకైతే గ్యారంటీ, ఏసీలో ఉన్న పంటకైతే మాత్రం వీడియో చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. ఏసీలో ఉన్న పంటకైనా ఇప్పుడున్న పంటకైనా ఎంత రేట్ రావచ్చు ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ప్రతిసారి అడుగుతున్నాను అనుకోవద్దు, ఖచ్చితంగా కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన విషయాన్ని మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊర్లో అసలుకు ఇంకో విషయం, క్రాప్ డ్యామేజీ అసలు ఏ విధంగా ఉంది, మహారాష్ట్ర అయినా సరే మధ్యప్రదేశ్ అయినా సరే వర్షాలు విపరీతంగా అన్ని రాష్ట్రాల్లో పడతా ఉన్నాయి. మనకి ఏంటి అసలు ఇప్పుడున్న పంటకు రేట్ వస్తుందా రాదా, నేను ఫస్ట్ రోజు నుంచి చెప్తా ఉన్నా. చాలా మందికి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు, సగం అమ్ముకోండి అన్నా సగం ఉంచుకోండి అన్నా, సగం అమ్ముకోండి అన్నా సగం ఉంచుకోండి అన్నా, తక్కువ వేయండి అన్నా ఎక్కువ వేయొద్దు, తక్కువ వేయండి అన్నా ఎక్కువ వేయొద్దు. నా సిద్ధాంతాన్ని ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళందరూ ఈ సంవత్సరం బాగుపడతారు. నేను అమ్ముకోండి అన్నా అని చెప్పా, పదహైదు వేలకు వచ్చింది, పదహైదు వేల ఐదు వందలకు వచ్చింది. సగం అమ్ముకోండి అన్న, నష్టం ఏంటి అసలు? ఇప్పుడు ఈరోజు కూడా ఏ వెరైటీ చూసుకున్నా మనకు మంచి క్వాలిటీ అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు పదహారు వేల వరకు ప్రతి క్వాలిటీ ఉంది. ప్రతి వెరైటీ ఏ వెరైటీ అయినా చూసుకోండి, తేజ్ అయినా త్రీ ఫోర్ అయినా నెంబర్ ఫైవ్ అయినా షార్కులైనా ఏది చూసుకున్నా సరే మనకు పదం పదమూడు వేల కానించి దగ్గర దగ్గర పదహారు వేల వరకు క్వాలిటీ వైజ్గా ఉన్నాయి. మీరు అమ్ముకోవాలా, నష్టం ఎవరికి? దీంతో చాలా ఉంటాయన్న మీకు అర్థం కావట్లా. మార్కెట్ రాకపోవడానికి కారణం రైతే, వ్యాపారస్తుడు కాదు. విస్తీర్ణం తగ్గితే మార్కెట్ రావాలి, అయినా ఎందుకు రాలేదు? సరుకు ఎక్కువ ఉంది. సరుకు ఎక్కువ ఉందంటే కారణం ఎవరు? రైతు సరుకే ఉంది. రైతు ఎందుకు అమ్మట్లేదు? నేను తక్కువ వేసాను అమ్మట్లేదు కదా, అమ్ముకోలేదు కదా, నా సరుకు ఇంకా మంచి రేట్ వస్తుందేమో. మంచి రేట్ అంటే ఎంత? పదకొండు వేలు ఉన్నది. జనవరి ఫిబ్రవరిలో పదకొండు పన్నెండు వేల కంటే ఎక్కువ లేదు. ఈరోజు ఎంత ఉంది? పదహైదు వేలు ఉంది. మనిషికి ఇప్పుడు సరుకు అనేది డిమాండ్ రావాలంటే వాళ్ళేం బ్రహ్మదేవులు కాదు, ఇంకోటి కాదు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని మనం చెప్పే కంటెంట్ మీకు ఎక్కడా దొరకదు. మనం తీసే వీడియోలు ఎవ్వరు తీయలేరు, ఎవరితో కాదు కూడా. మనం తిరిగే ఊర్లు ఎవ్వరు తిరగలేరు. మన మన వీడియో సబ్జెక్టే వేరు, దాని విషయం వేరు. మీకు నారు కావాలన్నా దొరికిద్ది, మనకు మార్కెట్ ఎక్కడ జరిగేది తెలిసిద్ది, మూడు రా నాలుగు మూడు రాష్ట్రాలు జరిగే పరిస్థితి తెలుసుద్ది. ఇప్పుడు ఈరోజు గోండల్ మార్కెట్ కానీ ఎక్కడైనా సరే చూసుకోండి, మీకు ప్రతి విషయాన్ని మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుజరాత్. గుజరాత్లో మనము వంద ఎకరాలు వేసేటప్పుడు వాళ్ళు ఐదు ఎకరాలు పది ఎకరాలు వేసేవాళ్ళు.
మనం వంద ఎకరాలు వేసేటప్పుడు వాళ్ళు ఐదు ఎకరాలు పది ఎకరాలు వేసేవాళ్ళు. వాళ్లకు మన ఏరియాలో ఏ విధంగా అయితే ఐదు ఎకరాలు వేసే మనిషి ఈరోజు పది నుంచి పదహైదు ఎకరాలు ఏ విధంగా వేసి మార్కెట్ను భూస్థాపితం చేయడానికి ప్రయత్నం చేశాడో చూసుకోండి. మీరు ఎవరైనా సరే ఇప్పుడు ముప్పై ఎకరాలు వేసే మనిషి వంద ఎకరాలు వేస్తా ఉన్నాడు. మన రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఆ విధంగా తయారు చేసి రైతులు ఇబ్బంది పడడానికి పెద్ద పెద్ద రైతులు చేసిన సాహసాలే, అంటే కవర్ అయితే ఇంకా సంపాదించాలి, ఇంకా ఏదో చేయాలనే ఉద్దేశంతో విపరీతంగా నంద్యాల ఏరియాలో చూసుకుంటే ఊర్ల పేర్లు చెప్పకూడదు, కొన్ని ఊర్లు ఉన్నాయి నంద్యాలలో గుత్తలకు పక్క ఊర్లో పదహైదు వేలు ఉన్న గుత్తలను కూడా తీసుకొని వెళ్ళి డెబ్బై ఐదు ఎనభై వేలు చేశారు. ఎందుకు చేశారు? వాళ్ళ ఊర్లో ఏసీ ఏసీ పంటలు పండక విపరీతంగా బయటికి వెళ్ళి విపరీతంగా మనకు గుత్తలు అనేది పెంచడం అయితే జరుగుతూ ఉంది. అట్లా మన వాళ్ళు మహారాష్ట్ర వెళ్తున్నారు, మధ్యప్రదేశ్ వెళ్తున్నారు, గుజరాత్లో అంటే మన ఏరియాకు సంబంధించిన మన ఏపీలో ఉన్న వాళ్ళు మహారాష్ట్రలో విపరీతంగా త్రీ ఫోర్ వన్ కానీ ప్రతి వెరైటీ పండించడం అయితే జరుగుతూ ఉంది. నష్టం ఎవరికి వస్తుంది? రైతుకు వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది? విపరీతంగా మిరప వేయడం వలన. ఇంకోటి, గుజరాత్లో పోయిన సంవత్సరం విపరీతంగా టూ జీరో ఫోర్ త్రీ గోండల్ అనే variety, double five three one ఇటువంటి టూ జీరో ఫోర్ త్రీ వెరైటీలు వాళ్ళు విపరీతంగా మిరప వేయడం అయితే జరిగింది. మిరప వేయడం వల్ల వాళ్ళు ఆ ఏరియాలో పరిస్థితి చాలా వరకు వాళ్లకు మందులు ఎలా కొట్టాలో తెలియదు. అటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ఇప్పుడు పోయిన సంవత్సరం టూ జీరో ఫోర్ త్రీ అవన్నీ అంతకుముందు సంవత్సరం అరవై డెబ్బై వేల మెసరికి విపరీతంగా వేశారు. విపరీతంగా విపరీతంగా వేయడం వల్ల ఏం జరిగింది? తగ్గింది విస్తీర్ణం, మార్కెట్ తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది. తగ్గిపోవడం వల్ల వాళ్ళు ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కొంచెం చల్లబడ్డారు. ముప్పై నుంచి నలభై పర్సెంట్కు గుజరాత్ ఏరియాలో, మధ్యప్రదేశ్ గుజరాత్ ఏరియాలో చాలా వరకు తగ్గిపోవడం అయితే జరిగింది. ఈ సంవత్సరం అయితే మాత్రం టూ జీరో ఫోర్ త్రీ ఎక్కడ వేసుకున్న రైతుకైనా చాలా మంచి రేటు చూసే అవకాశం భవిష్యత్తులో ఉంటుంది. ఈ సంవత్సరం వేసిన పంటకైతే మాత్రం మంచి రేట్ వస్తుంది. ఏసీల్లో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సరుకులు విపరీతంగా ఈ రోజుకి కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు సరుకులు ఎక్కడా కూడా అనుకున్నంత స్థాయిలో నాకు తెలిసి అయితే లేవు. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే నాకు తెలిసి ఉన్నాయి. ఫార్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు, అంటే ఒక ఫార్టీ పర్సెంట్ రెండు వేల ఇరవై ఐదు ఉండొచ్చేమో కానీ ఒక సిక్స్టీ పర్సెంట్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వ్యాపారస్తులే కానీ రైతులే కానీ వస్తదేమో వస్తదేమో అనే ఉద్దేశంతో డబల్ ఫైవ్ త్రీ వన్ ఇటువంటి రకాల వెరైటీలు చాలా విపరీతంగా ఏసీలో స్టాక్ పెట్టడం అయితే జరిగింది. నేను మీకు చాలా వరకు నా వీడియోలు ఫాలో అవుతున్న వారు ప్రతి ఒక్కరికి తెలుసు, నేను సగం అమ్ముకోండి అంటే ఎందుకు అమ్ముకోమంటున్నానంటే రకరకాల ఆర్థిక పరిస్థితుల్లో విపరీతంగా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే సగం అమ్ముకోవడం వల్ల ఎటువంటి ఒకవేళ రేటు పదహైదు వేల నుంచి పదివేలకు పడిపోయినా సరే కూడా మనకు మార్కెట్ రేట్ పెరగ రావడానికి చాలా వరకు ఛాన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మధ్యప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఆ ఏరియాలో మనకు ఈరోజు కూడా మనకు మార్కెట్ అయితే నడవడం అయితే జరిగింది. ఇప్పుడు మధ్యప్రదేశ్లో మనకు చాలా వరకు విపరీతంగా వర్షం అయితే పడతా ఉంది. వాళ్ళు తోడాలు ఒలిసి మనకు తేజాలో ఆర్మూరు తేజాకు కొంచెం మిడిల్ స్టేజ్లో ఉంటుంది. అది అటువంటి రకాలైనా సరే కూడా అక్కడ విపరీతమైన సేల్స్ అయితే ప్రస్తుతానికైతే నడుస్తూ ఉంది. మనకు ఏపీ సరుకు తగ్గపో అలగకపోవడానికి ఎక్కువ శాతం సేల్స్ లేకపోవడానికి కారణం ఏంటంటే ప్రతి నెల ఇప్పుడు నవంబర్ స్టార్ట్ అవుతా ఉంది, అప్పుడే పదహైదు నుంచి ఇరవై వేల బస్తాలు మధ్యప్రదేశ్లో స్టార్ట్ అవుతా ఉంది. నవంబర్ పదహైదు కల్లా మహారాష్ట్ర స్టార్ట్ అవుతుంది. November last ending December first week కల్లా గోండల్ ఏరియాలో, గుజరాత్ ఏరియాలో విపరీతంగా రావడం. ఇప్పుడు మధ్యప్రదేశ్ ఈరోజు బేడీ మార్కెట్లో దగ్గర దగ్గర ఏడు వేల నుంచి ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. మార్కెట్ అయితే స్టడీగా ఉంది. తడిసిన ఐటమే డెబ్బై పర్సెంట్ వచ్చింది, ముప్పై పర్సెంట్ మాత్రమే మంచి సరుకు వచ్చింది. అది కూడా కొంచెం బాగలేదు. అక్కడ తొడాలు ఒలిసి తీసుకురావడం అయితే జరుగుతూ ఉంటుంది, ఓన్లీ మధ్యప్రదేశ్ మాత్రమే. ఇంకా మనకు మహారాష్ట్ర పరిస్థితి చూసుకుంటే పోయిన సంవత్సరం మధ్యప్రదేశ్ విషయం చెప్పడం మర్చిపోయా. పోయిన సంవత్సరం ఎనిమిది లక్షల బస్తాలు వచ్చినాయి. ఈ సంవత్సరం వేసింది ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ మాత్రమే. కానీ అయినా సరే కూడా పంట బాగుందని చెప్తా ఉన్నారు. ఇప్పుడైతే మాత్రం చాలా వరకు ఫేక్ వీడియోలు వస్తున్నాయో ఒరిజినల్ వీడియోలు వస్తున్నాయో ఎవరికి అర్థం కావట్లేదు. లైవ్ ఎవరు కూడా వెళ్ళి చూపించట్లేదు. నాకు సాధ్యమైనంత వరకు నేను నవంబర్ ఐదు తర్వాత మధ్యప్రదేశ్ కానీ గుజరాత్ కానీ మనకు మహారాష్ట్ర కానీ ఈ మార్కెట్లకు నందూర్బారు, బేడియా, గోండల్ ఈ మూడు ఊర్లు అయితే మాత్రం ఖచ్చితంగా మీకు చూపించడానికి అయితే మాత్రం నాకు చేతనైనంత వరకు ట్రై చేస్తా. ఈ మూడు రాష్ట్రాలు అయితే మాత్రం పరిస్థితి అయితే మాత్రం మహారాష్ట్రలో అయితే మాత్రం పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా తక్కువ వేశారు. అక్కడ కూడా పంట చాలా వరకు డ్యామేజ్ అని చెప్తా ఉన్నారు. వాళ్ళకు కూడా నవంబర్ రెండో తారీఖు నుంచి భారీ వర్షాలు ఉంటాయి, చలి స్టార్ట్ అవుతుంది, విపరీతంగా కొంచెం నల్లి స్టార్ట్ అయ్యే టైం మన ఏరియా కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. అక్కడ ఆ విధంగా పరిస్థితి ఉంటే ఇంకా మన కర్ణాటక విషయానికి వచ్చేసరికి ముప్పై నుంచి యాభై పర్సెంట్ మాత్రం ఈ సంవత్సరం టూ జీరో ఫోర్ త్రీ కానీ కడ్డీ కానీ డబ్బి కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే పడింది. చాలా వరకు వైరస్తో చాలా వరకు ఇబ్బంది పడతా ఉన్నారు. బళ్ళారి ప్రాంతంలో విపరీతంగా వర్షాలు పడ్డాయి. కానీ ఎక్కడో చోటన్నా ఇప్పుడు చూసుకోండి, అది లోతట్టు ప్రాంతం, అక్కడ చూసుకోండి మీకు వ్యూ కనిపిస్తూ ఉంటుంది. అది లోతట్టు ప్రాంతంలో నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. కొంచెం వాలంపుగా బాగున్న ప్లేస్లో మీకు కనిపించవు. చూసుకుంటే ఇప్పుడు ఈ ఏరియాలో చూసుకోండి, అక్కడ చెరువు కనిపిస్తూ ఉంది. ఆ చెరువు నిండింది మా ఊర్లో తాటిచెర్ల మోట్లో చెరువు అది. ఇక్కడ పై ఎత్తు ప్రాంతాలన్నీ ఎక్కడ కూడా నీళ్లు లేవు. ఎక్కడో చోట డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని చూపించుకొని అక్కడ డ్యామేజ్ అయింది, ఇక్కడ డ్యామేజ్ అయింది, అక్కడ నష్టపోయాడు, ఇక్కడ నష్టపోయాడు అని విపరీతంగా రకరకాల ఫోటోలు అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. స్టాకు కోటి ఎనభై లక్షలు ఈ నెలలో యాభై లక్షల బస్తాలు అయిపోతాయి అనుకున్నాం. ఎక్కడ కూడా ఇరవై నుంచి ముప్పై లక్షల బస్తాలు మాత్రమే ఇండియా వైజ్గా సేల్స్ అవ్వడం జరిగింది. కొత్త సరుకు రోజు పదై ఐదు వేల నుంచి పదివేల బస్తాలు మార్కెట్కి వస్తూ ఉన్నాయి, అది గమనించండి. నవంబర్ లాస్ట్ కల్లా కర్ణాటకలో ఆల్రెడీ పదహైదు వందల నుంచి సారీ నూట యాభై నుంచి రెండు వందల బస్తాలు అయితే కర్ణాటకలో రావడం అయితే జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కర్ణాటక రైతులు అయితే మాత్రం కొంచెం గుడ్ న్యూస్ చూసే అవకాశం కనిపిస్తూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ అయినా, కడ్డీ అయినా, డెబ్బై అయినా, డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా సరే కూడా ఈ సంవత్సరం సర్పన్ వన్ జీరో టూ అయినా ఎటువంటి రకాలకైనా కొంచెం మంచి రేటు చూడొచ్చని చెప్తా ఉన్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే అన్ని ఏరియాల్లో అది విస్తీర్ణం తగ్గింది, కొంచెం డిమాండ్ ఉన్న వెరైటీ. మీరు ఎక్స్పోర్ట్ ఉంటుందా ఉంటుందా అంటే మన దగ్గర ఇప్పుడు సేల్స్ ఎందుకు లేకుండా రైతు కొనకుండా అంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఐదు వేలు పదివేల బస్తాలు పెట్టింటారు కదా, వాళ్ళ సరుకు అమ్ముకుంటుంటారు కదా, అమ్ముకోకుండా ఉండరా? ఖచ్చితంగా ప్రతి వ్యాపారస్తుడు వాళ్ళ పదివేల బస్తాలు, ఐదు వేలు, యాభై వేలు రకరకాల బస్తాలు పెట్టింటాడు. ఆ సరుకునంతా కూడా అమ్ముకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కాబట్టి దయచేసి రేటు వస్తుంది అనే ఆలోచనలోంచి బయటికి రండి. ఖచ్చితంగా కొత్త పంటకైతే మాత్రం రేటు వచ్చే అవకాశం ఉండొచ్చు, కంపల్సరీగా ఉండొచ్చు. ఇప్పుడున్న పంటకైతే మాత్రం ఏదైనా పంట నష్టం జరిగిందని విపరీతంగా ఏదైనా జరిగితే తప్ప ఎటువంటి పరిస్థితులు కూడా రాదు. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో నలభై నుంచి అరవై పర్సెంట్ వేశారు. నంద్యాల నుంచి అటు సైడు అనంతపురం, కర్నూలు ప్రాంతాల్లో మాత్రం విపరీతంగా పంట డ్యామేజ్ అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా పంట బాగున్నట్టు మనకి ఎటువంటి రిపోర్ట్ అయితే లేదు. నేను మంగళవారం నుంచి బుధవారం నుంచి మీకు ప్రతిరోజు నంద్యాల, కర్నూలు, మీకు తెలంగాణ బార్డర్ ఐజా, అలంపూర్ చౌరస్తా ఆ ప్రాంతాలలో ప్రతి వీడియో చూపిస్తా. ఎక్కడెక్కడ ఏం జరిగింది, నిజంగా ప్రతి ఊర్లో నష్టం జరిగిందా లేదా అనేది మనం పూర్తిగా తెలుసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మనం చెప్పే కంటెంట్ మీకు ఎక్కడా దొరకదు. మనం చాలా మందికి ఫోన్లు చేసి వాళ్ళ సమాచారాన్ని మనం మీకు దాంతో ఎంతవరకు పాజిటివ్ ఉంది, ఎంతవరకు నెగిటివ్ ఉంది అనేది కూడా మనం పూర్తి స్థాయిలో చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా మనము వర్షం ప్రకాశం జిల్లాలో విపరీతంగా పడిందని నేను ఒక ఆయన పెట్టాడు, ఇంకోళ్ళు భారీ నష్టం అంటాను. నేను చెప్పాను కదా, ఎక్కడో లోతట్టు ప్రాంతాల్లో దెబ్బతింటారు తప్ప మిరపను ఎటువంటి పరిస్థితుల్లో ఏమి చేయలేదు. వర్షం పడి కొట్టకపోయినా నాలుగు రోజుల తర్వాత పది రోజుల తర్వాత ఈరు వేసి దాన్ని తిప్పే సామర్థ్యం అన్ని రైతుకు తెలుసు. ఇటువంటి వర్షాలు ఎన్ని చూసింటాడో ఏం చేసింటాడో ప్రతి రైతుకు తెలుసు. ప్రతి సంవత్సరం వైరస్ వచ్చింది, కొట్టకపోయింది, అది జరిగింది, ఇది జరిగింది చెప్తా ఉన్నారు. విపరీతంగా సరుకు వస్తా ఉంది. ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడో పుకార్లు నమ్మొద్దు. రైతు దయచేసి అమ్ముకోవడానికి ఎక్కువ శాతం ట్రై చేయండి. ఒకవేళ మీకు అమ్ముకోవాలి రేట్ వస్తుందని ధైర్యం ఉంది, సగం అమ్ముకోండి, సగం ఉంచుకోండి, సగం అమ్ముకోండి, సగం ఉంచుకోండి. విపరీతంగా మాత్రం దయచేసి రేట్ వస్తుందనే ఉద్దేశంతో రేటు పెరిగిందని ఒకటే రోజు ఒక వంద మంది వెళ్ళడం వల్ల కూడా మార్కెట్ డౌన్ అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మీకు దగ్గరలో ఏసీలో పెట్టింటారు, అక్కడే నమ్ముకోండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే మాత్రం మార్కెట్ పరిస్థితి ఇంకా నంద్యాల నుంచి అటు సైడ్ అక్కడ దెబ్బతింటే ఇక్కడ గిద్దలూరు నుంచి మొదలు మొదలు పెడితే గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, మాచర్ల, పల్నాడులో సత్తెనపల్లి, చిలకలూరుపేట, నర్సరావుపేట ఇటువంటి నియోజకవర్గాలన్నీ కూడా మనము సంతనూతలపాడు, ఈ ప్రకాశం జిల్లాలో కొన్ని జిల్లాలు అయితేనేమి, కనిగిరి ప్రతి ఏరియాలో పంట అయితే మాత్రం ఏ క్లాస్గా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ డ్యామేజ్ అంటే ఊరికి ఎక్కడో చోట డ్యామేజ్ అన్న అది డ్యామేజే కాదు. నేను చాలా ఊర్లు తిరుగుతున్నా. నిన్న కూడా బేస్తవారిపేట మండలం వీడియో చేశాను కదా, సూపర్ ఉన్నాయి తోటలు, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ వాన ఏమైందని అడిగితే ఈ వాన మాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్యామేజ్ కాదన్నా, ఇంకా బలము. ఇంతవరకు రైతు పెట్టుబడి పెట్టని పెట్టని పొలాలు కూడా ఉన్నాయి. అంటే పెట్టుబడి అంటే ఐదు పదివేలు కాదు, విపరీతంగా మందు కట్టలు కానీ రకరకాలుగా వేయడం. ఇప్పటి నుంచి సినిమా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నల్లి అటాక్ అనేది విపరీతంగా వస్తుంది. నల్లి అనేది చాలా వరకు ప్రతి ఏరియాలో నల్లి స్టార్ట్ అయ్యే టైమింగు. ఎందుకంటే చలి స్టార్ట్ అవుతుంది. చలి స్టార్ట్ అయినప్పుడు రకరకాల జబ్బులు స్టార్ట్ అవుతాయి. అయినా సరే రైతు తిప్పడానికి పోయిన సంవత్సరం పదహైదు క్వింటాలు వచ్చిన ఊర్లో ఈ సంవత్సరం నంద్యాల నుంచి ఇటు సైడు, గిద్దలూరు నుంచి ఇటు సైడు ప్రతి ఊర్లో ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వచ్చే ఊర్లు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. తోటలు చాలా హెల్దీగా కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడో ఒక చోట డ్యామేజ్ అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అటువంటి ఎవరు కూడా పుకార్లు నమ్మొద్దు. సరుకు అమ్ముకోవడానికి ఎక్కువ శాతం ట్రై చేయండి. ఎందుకంటే సరుకు నిల్వలు ఎక్కువగా ఉండడం వల్ల రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సరుకులు ఎక్కువ ఉన్న వాళ్ళు చాలా వరకు అమ్ముకోవడానికి, పూర్తిగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. భవిష్యత్తులో మంచి రేట్లు చూడాలంటే కూడా ఇవన్నీ మనము మనసులో పెట్టుకొని గుర్తు పెట్టుకొని చాలా వరకు అమ్ముకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా వరకు మార్కెట్ వస్తుందా రాదా? కొత్త పంటకైతే వస్తుందన్న, ఇప్పుడున్న పంటకైతే చెప్పలేం. సారీ, ఇప్పుడు ఏసీలో ఉన్న పంటకైతే, ఏసీలో ఉన్న సరుకు అయితే మాత్రం చెప్పలేం. కొత్త పంటకైతే రేటు ఎంత వస్తుంది ఏంటి అనేది ఎవరం చెప్పలేం. ప్రస్తుతానికైతే మాత్రం రేటు పెరిగే ఛాన్స్ ఏసీలో ఉన్న కాయలకైతే ప్రస్తుతానికైతే లేదు. ఈ సరుకు అంతా చూడాలి. రెండు వేల ఇరవై ఆరులో కూడా ఎటువంటి పరిస్థితులు ఉంటాయి ఏంటనేది మనం ఎవరం చెప్పలేం. ప్రస్తుతానికైతే మాత్రం అమ్మడానికి ట్రై చేయండి. సగం సగం క్లియర్ చేయడం వల్ల చాలా వరకు లాభం పొందే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.